హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్లో భాగంగా మినప సున్నుండలను చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. అమ్మ చేతి సున్నుండలాగా ఉంటాయి. అయితే సున్నుండలు చేయడం చాలా కష్టం అనుకుంటారు కదా, అలా కాకుండా చాలా తక్కువ సమయంలో అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇలా రెండు గ్లాసుల మినపగుళ్ళు తీసుకున్నాను. ఇలా పొట్టు తీసిన మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి రెండు గ్లాసులు తీసుకున్నాను. వాటర్ గ్లాసులు అనమాట ఇవి. చిన్న టీ గ్లాసు, నార్మల్గా మనం రోజు వండుకుంటాం కదా, ఆ రైసే తీసుకున్నాను. స్టవ్ వెలిగించిన ఒక కళాయి పెట్టుకుని, కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. రెండు గ్లాసులు మినపగుళ్ళను వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. చాలా తక్కువ సమయంలో అయిపోతాయి. అయితే ఈ వేయించడమే ఎక్కువ సమయం పడుతుంది. నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు పట్టింది. చాలాసేపు అయితే వేయించుకోవాలి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టి వేయించేసామంటే తొందరగా కలర్ వచ్చేస్తే లోపల వేగం అనమాట. లోపల వరకు వేగాలి అంటే సిమ్లో పెట్టే వేయించుకోవాలి. సగం వేగినాక చిన్న టీ గ్లాసు బియ్యాన్ని కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. సున్నుండలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది, నెక్స్ట్ మంచి కలర్ కూడా వస్తుంది. అప్పుడే మనకి వేగినట్టు లెక్క. అలా ఇలా వేయించుకోవాలి. చూపిస్తాను ఎంతవరకు వేయించాను అనేది. ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇలా ఒకసారి సమానంగా చేసుకోండి. ఇవి బాగా చల్లారుతాయి. చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇలా బాగా చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఇవి పక్కకు పెట్టుకోండి. ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి, జల్లెడ తీసుకోండి. మీకు బరకగా కావాలంటే బరకగా పట్టుకోవచ్చు, స్మూత్గా కావాలంటే స్మూత్గా పట్టుకోవచ్చు. కొంతమంది బరకగా అంటే రవ్వ కింద ఇష్టపడతారు, కొంతమంది ఏమో స్మూత్గా ఇష్టపడతారు. నేనైతే స్మూత్గానే వేస్తున్నాను. చిన్న చిల్లులు ఉన్నది పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుని ఫైన్ పౌడర్ చేసుకోండి. అయినా ఫై ఫైన్ పౌడర్ అవ్వదు, రవ్వగా ఉంటుంది కాబట్టి ఇలా జల్లెడ వేసుకోండి. ఇలా జల్లెడ వేసినాక ఇందులో రవ్వ వస్తుంది కదా, అది మళ్ళీ మిక్సీ గిన్నెలోకి వేసుకుని మిగతా పప్పు కూడా వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి రెండు పొట్లకే గ్రైండర్ అయిపోయాయి. మీరు ఎక్కువ క్వాంటిటీలో వే చేసుకుంటే మిల్లుకు కూడా ఇచ్చుకోవచ్చు. అయితే ఇలా ఈ విధంగా రవ్వ వచ్చింది కదా, లాస్ట్ వరకు ఇలా వేసుకున్నాను. వేసుకున్నాక ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. రెండు గ్లాసుల మినపగుళ్ళకి రెండు గ్లాసుల బెల్లం అయితే పడుతుంది. నేను ముందే బెల్లాన్ని ముక్కలు చేసుకుని మిక్సీలో పొడి చేసుకున్నాను. సమానంగా వేసుకోండి, స్వీట్ కూడా కరెక్ట్గా ఉంటుంది. చిన్న టీ గ్లాసు బియ్యం వేసాం కదా, అదేమి లెక్క తీసుకోకర్లేదు. రెండు గ్లాసుల మినపగుళ్ళకి రెండు గ్లాసులు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇవంతా కలిసేలా కలుపుకున్నాక మనం ఎంత కలిపినా ఇది సరిగ్గా కలవదు. అందుకు మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకోండి. ఇలా ఒకసారి మిక్సీ వేసి ఆఫ్ చేయడమే, వెంటనే బాగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా ఒకసారి వేసుకుని వేసుకున్నాను. ఇది ఇందులోకి తీసుకుని మిగతా పొడి ఉంది కదా, ఆ పొడిని కూడా ఇందులో వేసేసుకోండి.
భోగి పండుగ రోజుని పిల్లలు భోగి స్నానాలు చేస్తారు కదా, తర్వాత ఆంధ్ర సైడ్ అయితే ఇలా మినప సున్నుండలు పెడతారు. అందుకే నేను చేస్తున్నాను. ఎప్పుడు మా అమ్మ చేసే ఇస్తుంది. అయితే నేను ఇప్పుడు నేను ఎక్కడుంటున్నానో అక్కడే ఉన్నాను కాబట్టి ఇలా చేశాను. ఇలా తర్వాత ఒకసారి ఇలా కలుపుకుని ఇందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని ఆల్రెడీ కరిగించి పెట్టాను, నెయ్యి వేస్తాను. అయితే నేను మొత్తం అన్నీ చుట్టుకోవట్లేదు, ఇలా ఓ డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నాను సగం వరకు. ఇలా బెల్లం పొడి మినప్పిండి కలుపుకుని పక్కకు పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యిని వేడి చేసుకుని ఇలా సింపుల్గా సున్నుండలు చుట్టేసుకోవచ్చు. ఇలా సగం పొడిలో నెయ్యిని వేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకుంటున్నాను. తర్వాత ఫ్రెష్ చేస్తూ కలుపుకుని సున్నుండలు చుట్టుకోవడమే. మనం ఎక్కువ కాలితే ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు, తక్కువ కాలితే తక్కువ నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువ నెయ్యి వేసే చుట్టాను, టేస్ట్ బాగుంటుందని. సేమ్ మా అమ్మ చేతి సున్నుండలాగా వచ్చింది. అయితే మా అమ్మ అయితే మిన మినపు మినువులు ఉంటాయి కదా, మినువులతో చేస్తుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఆంధ్ర సైడ్ మినువులతోనే చేసుకుంటారు. ఆ రెసిపీ కూడా నా ఛానల్ ఉంది, చూడండి. తర్వాత ఇలా మనకి చేతికి పట్టినంత పిండి తీసుకుని ఇలా వేళ్ళు మధ్యన అయితే ఒత్తుకోవాలి. మినపసుండలు అయితే ఇలాగే చుడతారు. నాకైతే చాలా ఈజీగా వచ్చు. ఈ విధంగా రౌండ్ వచ్చి ఇలా చుట్టుకున్నాక మళ్ళీ మనకి చేతిగా పట్టినంత పిండి తీసుకుని తర్వాత ఇలా సున్నుండలా ఒత్తుకుంటమే. అంతేనండి, చాలా ఈజీ మెథడ్లో సున్నుండల recipe అయితే చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇలా రెడీ అయినాయి చూసారుగా. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.